నువ్వు అలసిపోయావని దేవునికి తెలుసు, కానీ అది ఎవరికి తెలవదంటే ప్రజలకి తెలవదు. అప్పుడు నోటికొచ్చిన మాటలన్నీ పలుకుతుంటారు వాళ్ళు, నోటికొచ్చిన మాటలన్నీ చెప్తుంటారు. అందువలన ప్రతి చర్యకు నువ్వు ప్రతిస్పందించక్కర్లా. నీకు తెలుసు నేను అలిసిపోయానని మీరు చూసిన మీ జోబుల్లో నుండి ఒక రూపాయి కూడా నాకెవర్రా నాయన, మీరు మా ఇంటికొచ్చి ఆదరించే వాళ్ళు ఎవరు లేరు నాయన, కానీ నాకు ఒక అతను ఉన్నాడు, ఆయనే నా బతుకులో ఏదన్నా కార్యం చేయాలి. నా స్థాయికి నువ్వు సరిపోరా. మీరందరూ బాబు అని అరిసినా నేను మీ యాక్షన్కి నేను ప్రతిస్పందించను. ఎవడో వాట్సాప్లో పోస్టింగ్ పెట్టాడని, ఎవడో యూట్యూబ్లో పెట్టాడని, ఎవడో ట్విట్టర్లో పెట్టాడని ప్రతి దానికి నువ్వు స్పందించక్కర్లా. నీ ఆలోచన విధానం వేరే, నీ స్టేటస్ వేరే, ప్రతి దానికి స్పందించక్కర్లా. నీకు తెలుసు నాకు ఒక దేవుడున్నాడు. నువ్వు నలిగిపోయావని దేవునికి తెలుసు. నువ్వు ప్రతి దాన్ని నువ్వు స్పందించక్కర్లా. నీ ఆలోచన విధానం వేరే. లోకస్తులు ఆలోచించినట్లు నువ్వు ఆలోచించవు, లోకస్తుల బంధువులు ఆలోచించినట్లు నువ్వు ఆలోచించవు. నువ్వు ఒక చిరుతవి. పుస్తకాల మీద కాదు నీ ఆలోచన డిపెండ్, ఈ జీవ గ్రంథం మీద ఉంది. నా దేవుడు లోకములో ఉన్న వాడి కన్నా గొప్పవాడై ఉన్నాడు. ఆయన చెయ్యగలిగిన సమర్థుడు, ఆయన చేస్తాడు.